Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై వచనము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఈరోజు మన సహవాసం ఎవరితో ఉంది ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాలి. సహవాసం చాలా చాలా ప్రాముఖ్యమైంది ప్రతి వ్యక్తి జీవితంలో కూడా. కొన్ని కొన్ని సమయాల్లో మనము ఉన్నటువంటి పరిస్థితులకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మనకు అర్థం కానప్పుడు మనం చేసే మన స్నేహితులను బట్టి మాత్రమే ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోగలుగుతాము. కాబట్టి ఎవరితో సహవాసం చేస్తున్నాము, ఎవరితో సమయాన్ని ఎక్కువ గడుపుతున్నాము, ఎవరితో ఎక్కువ మాట్లాడుతున్నాము, వారి వలన నీ జీవితం ప్రయోజనకరంగా మార్చబడుతుందా, వారి వలన లేకపోతే నీ జీవితము చెడిపోతున్నదా, ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం అంటుంది, అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని. నువ్వు విశ్వాసులతో సహవాసం చేస్తున్నావా? పాపములో ఉన్నటువంటి భక్తిహీనుల గుంపులో నీవుండి వారితో సహవాసం చేయుచున్నావా? జ్ఞాపకం చేసుకొని మూర్ఖుల సహవాసం చేస్తే కేవలం మనకు దొరికేది చెడిపోవడం మాత్రమే, వారి వలన ఉపయోగం ఉండదు. అపోస్తులు అన్నారు కదా, మా సహవాసము పరిశుద్ధాత్మతో ఉన్నది అని. కాబట్టి మనము ప్రతిదినము పరిశుద్ధాత్మతో సహవాసం చేయాలి. అనగా వాక్యముతో సహవాసము, ప్రార్థనలో కనిపెట్టి ఉండడము, ఈ రెండు చేస్తే మనం పరిశుద్ధాత్మతో సహవాసంలో ఉండగలుగుతాము. జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞానము గలవాడు అవుతాడు. నీకున్న పరిస్థితులలో నువ్వు నలిగిపోతున్నప్పుడు నీకు జ్ఞానము కావాలి అని అంటే ఈ పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు సహవాసం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. ఆ సమస్య నుండి నువ్వు ఎలా తప్పింపబడాలి, ఆ యొక్క ఇరుకు నుండి విశాలతలోనికి ఎలా రావాలి, తగిన జ్ఞానం దేవుడే నీకు ఇస్తాడు. కాబట్టి ఈరోజు మన సహవాస విషయంలో ప్రతి ఒక్కరు బహు జాగ్రత్త కలిగి జ్ఞానుల యొక్క సహవాసము మనం చేసి దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదము మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.